ఈ దినము ఉదయం సుమారు 5:30 గంటల ప్రాంతంలో పత్తికొండ మండలం హోసూరు గ్రామంలో వాకాటి శ్రీనివాసులు అనే అతను బహిర్ముఖంకి వచ్చినప్పుడు ఈ ఊరు బయట ఉన్న కల్లందొడ్లో అతను బహిర్ముఖి కూర్చుంటుండగా ఎవరో గుర్తులేని వ్యక్తులు వెనక మెడ తల వెనభాగం ఏదో పదునైన ఆయుధంతో కొట్టి అతన్ని చంపడం జరిగింది. దీని మీద ఇంకా ఊర్లో విచారిస్తే కూడా ఎలాంటి రాజకీయ కక్షలు కానీ ఎలాంటి అనుమానమైన పరిస్థితులు కనబడలేదు. ఇది రీజన్ ఏందనే విషయంగా దర్యాప్తు చేస్తున్నాము. తొందరలో దాన్ని మోటివ్ కూడా కంటాము. డాగ్ స్క్వాడ్స్ అవి కూడా పిలిపిస్తున్నాము. తొందరలో దీని వెనకాల ఉన్న వ్యక్తులు ఎవరు గుర్తించి వాళ్ళని అరెస్ట్ చేసి కేసు ఫైనలైజ్ చేస్తాం.
సార్, బేసిక్ ఇన్ఫర్మేషన్ ఏమన్నా?
మంచి వ్యక్తి, ఎవరితో ఎలాంటి కక్షలు లేవు, కార్పణ్యాలు లేవు. మనం కూడా ఎలక్షన్లు గ్రామంలో ప్రశాంతంగా జరిగినాయి. మన విద్యాగడ్డ ఎలక్షన్లు కూడా అయినాయి. ఎవరితో కానీ గలాట్లు పోయే వ్యక్తి కాదు, మంచి సౌమ్యుడు. ఎక్కడ కానీ అలాంటి పరిస్థితులు అయితే కనపడలేదు. మళ్ళీ దీని వెనకాల ఉన్న కారణం ఏదో కనుక్కునే ప్రయత్నంలో ఉన్నాము.
రాజకీయ పరంగా ఎటువంటి ఏమైనా ఉన్నాయంటారు సార్? ఏమన్నా?
అవి కూడా వాళ్ళు కూడా ఎవరు కూడా దాన్ని అనుమానం కూడా వ్యక్తం చేయడం లేదు. రాజకీయపరమైన కక్షలు కూడా అందరూ ఊరంతా కలిసిమెలిసి మీరంతా చూస్తున్నారు, అన్ని పార్టీలు వచ్చి ఈడ చూసిపోతున్నారు. కాబట్టి ఆల్రెడీ ఫోర్స్ని కూడా డిప్లాయిడ్ అన్ని యాంగిల్లో కూడా వెరిఫై చేస్తున్నాము. తొందరలో దాన్ని డిటెక్ట్ చేస్తాం.